ెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యామంతకమణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత

नमो भ्रजुपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः <laughs> लम्बोदरश्च विकट विघ्नराजोगनाधिपः कूमगे दर्गनाध्यक्षः फालचन्द्रो गजाननः

Thank yeah. you. Yeah. वक्रदुंडस्वू षोड़शा फटे सुनिया विद्यारंभे विवाहे चवेश संग्राषु विघ्न स्थाते तत्पुषा विमे वक्रदुंडा धीमे तनोद प्रचार वर्षे वर्षे प्रयुक्त वरसिदि विनायक स्वामी नम వేదోక్తవర్ణది మంత్రపుష్పాగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయ భువనేశ్వరీ నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రుద్ధిరస్ శరీర సూర్ణ శరీర

ಸುಬೃಷ್ಟಿ ಸರ್ವಶತ್ರು ಪೀಡಾ ಪರಿಹಾರ ರಾಜಿಗ್ವಿರುಸ್ಥಿರೋಪ್ರವಸ್ತ್ರೋದ್ಯ ಲೋಕೇಶ್ ನಾಮಮೇಯಸ್ಯ ్రహ్మా నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ యజమాన పౌత్రస్ దేవాంశునామేయ్యావృద్ధిరస్ ఉన్నత విద్యా పఠనయోగ్యతాప్తిరస్ లో సమస్త సుఖినో

मानं शतम शतमे शतमी शतमा आदुर्दाने हों दुषा नो घृत प्रतीको घतो नि घुत्वा मधु चारु ग्यं पिते पुत्र अभिक्षता पश्य पुत्र पश्य पौत्र प्रजया पशुर्मिथुने जायते దేవం హోత్రుతి వర్షే వర్షే ప్రయుక్పరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ దనుగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్